అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. పైన చెప్పిన వారు మాత్రమే కాక మిగిలిన మహావీరులు అనేక మంది నా కోసం ప్రాణాలను కూడా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్యంలో ఇంతమంది మహావీరులు ఉన్నారు. దానికి భీష్మ పితామహుడు స్వయంగా సేనాధిపతిగా రక్షకుడిగా ఉన్నాడు. అయినా సరే నాకెందుకో మన సైన్యం సరిపోయినంత సమర్థవంతంగా ఉన్నట్టు కనిపించడం లేదు. పాండవుల సైన్యం మాత్రం భీముడి రక్షణలో ఉంది కనుక అది ఎంతో సమర్థవంతంగా కనిపిస్తోంది.